కొత్త సంవత్సరం రాబోతోంది, పాత సంవత్సరం వెళ్ళిపోతుంది. అందరూ చాలా హ్యాపీగా 31st night మంచిగా సెలబ్రేషన్ చేసుకోవాలని ప్రతి ఒక్కళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. రోడ్ల మీదకి వెళ్తే పోలీసులు చితక్కొడతాం, మూసుకుని ఇంట్లో కూర్చోండి, కారణం లేకుండా రోడ్డు మీదకి వస్తే మాత్రం వదిలిపెట్టామని చెప్తున్నారు. టాపిక్లోకి వెళ్ళిపోతే చెప్పేది ఏంటి అంటే, పాత సంవత్సరం వల్ల ఏదైతే బాధలు పడ్డారో అందరూ అది కొత్త సంవత్సరంలో చేయకుండా ఉంటారు అని. పాత సంవత్సరంలో ఎవరన్నా ఎదుటి వాళ్ళ వల్ల ఇబ్బంది పడ్డా, ఎదుటి వాళ్ళ వల్ల అవమానపడ్డా, ఎదుటి వాళ్ళ వల్ల లేకపోతే ఏదైనా బంధువుల వల్ల కానీ మీకు ఎట్లాంటి ప్రేమ అనురాగాలు వచ్చాయనుకోండి, అది మనం ఏం చేస్తే వచ్చాయి, ఏం చేయటం వల్ల అలా ఉన్నారు మనతో, ఏదైనా పగలు కానీ లేకపోతే కోపాలు కానీ వచ్చాయనుకోండి, వాళ్ళ తప్పేంటి మన తప్పేంటి, మనం ఆ తప్పు చేయకుండా ఉండాలి, వాళ్ళ జోలికి మళ్ళీ మనం వెళ్లకుండా ఉండాలి. ఇలాంటివన్నీ సరి చేసుకుంటూ ఉంటే కుటుంబాల్లో ఎక్కువ బంధుత్వం చెడిపోకుండా ఉంటుంది. చాలామంది బంధుత్వాల్లో ఏం చేస్తారంటే తెగేదాకా లాగుతారు. తెగిపోయిన తర్వాత ఇంకా అసలు గొడవలు తగాదాలు పెద్ద స్థాయికి వెళ్ళిపోతాయి. ఇంకా నువ్వెంత అంటే నువ్వెంత అన్న తర్వాత ఇంకా ఎందుకు అతుక్కుంటాయి. బయట ఫ్రెండ్తో గొడవ పడితే మళ్ళీ రే ఏంట్రా వాడితో నీకు ఫ్రెండ్షిప్ ఏంట్రా, రారా కాసేపు మందేద్దాం, కాసేపు సిగరెట్ తాగుదాం, కాసేపు బయటకు వెళ్దాం, కాసేపు బజార్కి వెళ్దాం, లేకపోతే ఇంటి పక్క వాళ్ళతో నలుగురితో అపార్ట్మెంట్ అంతా కలిసి ఉండాలి కదా అని ఏదన్నా ఫంక్షన్కి వెళ్ళో, కింద మీటింగ్లకి వెళ్ళో, లేకపోతే ఏదైనా గ్రూప్ మీటింగ్లకి వెళ్ళినప్పుడు కలుస్తారు. కానీ బంధువు అన్నవాళ్ళు నువ్వు వాళ్ళ గుమ్మంలోకి వెళ్ళవు, వాళ్ళు నీ గుమ్మంలోకి రారు. అక్కడ ఎక్కడ తప్పు జరుగుతుందో తెలిస్తే మన అవమానించడానికే పని పట్టుకుని ఉన్నారనుకోండి, సత్యంగా కట్ చేసేసుకుని ప్రశాంతమైన జీవితం గడపండి. అంతేగాని దాన్ని మళ్ళీ తవ్వుకుని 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 గుణపం పెట్టి మళ్ళీ దాన్ని అదే తప్పు చేస్తూ పోయారనుకోండి, జీవితాంతం మిమ్మల్ని అసలు క్షమించేవాడే ఉండడు ఎవడు. ఇంకా మీ బాధలకు అర్థం ఉండదు. అందుకని ఎవరితో ఇబ్బంది పడుతున్నామో వాళ్ళని సైలెంట్గా మీరు పక్కకు ఉన్నారనుకోండి, మనం పడం, మనం అంటే ఇష్టం లేదు, మనం అంటే నచ్చట్లేదు, మన వల్ల వాళ్ళకి ఇబ్బంది అన్నప్పుడు సైలెంట్ అయిపోండి. అంతేగాని ఇప్పుడు నేను ఇంకోటి కూడా చెప్పడం వచ్చాను. ఈ మధ్యకాలంలో ఎవరికైతే మనం ఏదైతే చేస్తామో వాళ్ళంటేనే పగలు ఎక్కువ అవుతున్నాయి. ఎవరికైతే అతిగా పూసుకుని వీళ్ళు మన వాళ్ళు అనుకుంటాం, వాళ్ళ వల్లే మనకు సమస్యలు వస్తాయి. ఎవరికైతే మన స్థాయికి మించి మనం ఏదన్నా వీళ్ళకి ప్రాణం పెట్టి చేయాలి అనుకుని మనం చచ్చిపోయినా, మన పిల్లలు చచ్చిపోయినా, లేకపోతే ఇంకా మన ఇంట్లో ఏది జరిగినా వాళ్ళ కోసమే మనం చేయాలి అనుకుంటే అలాంటి వాళ్ళ వల్లే మీరు నష్టపోతారు. అందుకని ఏదైతే మీరు అతిగా చేస్తారో అదే మీకు వెనక్కి ఇబ్బంది కలిగించేపట్టుగా ఏర్పడుతుంది. అందుకని కోడళ్ళని ఇబ్బంది పెట్టేవాళ్ళైనా, అత్తగారిని ఇబ్బంది పెట్టేవాళ్ళైనా ఎవరైనా సరే మార్పు అనేది సహజమండి. మన కుటుంబంలో పరువు గుమ్మం దాటి బయటికి పోతే 10 మందికి చాలా ఎగతాళిగా ఉంటుంది. 10 మంది మనం చూసి నవ్వుతారు. నువ్వు అప్పుడు ఎంత నీ వెనకాల బంగారం, డబ్బు, ఆస్తులు, హోదాను 10 అంతస్తులు, 14 అంతస్తులు, 20 అంతస్తుల్లో ఉన్నా నిన్ను వేలెత్తి చూపించేవాళ్ళు వందల మంది ఉంటారు. నీ వెనకాల ఎవరు నీ వాళ్ళు లేనప్పుడు, నీకు బయట వాళ్ళే నా వాళ్ళు అనుకున్నప్పుడు అది చాలా చిన్నతనంగా అనిపిస్తుంది. అందుకే తెగేదాకా లాక్కోకుండా ఉన్న దాంట్లో సర్దుకుని ప్రశాంతంగా వాళ్ళ జోలికి వెళ్ళకూడదు, ఇంకా మనం అంతే, మనకు తెలిసి వచ్చింది, వాళ్ళ మెంటాలిటీ మనకి బయటపడింది ఇప్పటికైనా అని చెప్పి చక్కగా ఉంటారో అలా చక్కగా మంచిగా ఉంటారు. అంతేకాకుండా పడ్డ చోటే మళ్ళీ లేచి, పడ్డ చోటే మళ్ళీ లేచి ఆ రొచ్చు కడుక్కుంటూ ఎన్నాళ్ళు ఉంటారు చెప్పండి? ఒక వయసు వచ్చిన తర్వాత మీకు కూడా మనకి తెలియాల్సిన విషయాలు ఏంటి అంటే, దేనివల్ల మనం ఇబ్బంది కలుగుతోంది, మన మనసు దేనివల్ల ఇబ్బంది గురవుతుంది, దేనివల్ల మనం ప్రశాంతంగా ఉండలేకపోతున్నాం, ఏది మనల్ని డిస్టర్బ్ చేస్తుంది, దేనివల్ల మనం ఎక్కువగా మనోవేదనకు గురవుతున్నాం, ఏ విషయంగా మనం కుటుంబాల్లో ఎక్కువ గొడవలు వస్తున్నాయి, ఏ మనిషి పేరెత్తితే మనకు చిరాకు వస్తుంది, ఆ మనుషుల పేర్లు తెచ్చుకోకుండా చక్కగా ప్రశాంతమైన జీవితం గడపడం నేర్చుకోండి. అంతేగాని ఊర్లో సమస్యలన్నీ ఇంకా నాకే ఉన్నాయి, నా కుటుంబానికే జరుగుతున్నాయి, నాకే ఇబ్బంది కలుగుతున్నాయి అని చెప్పి ఇంకా వెళ్ళిన చోటే మళ్ళీ వెళ్ళి, వెళ్ళిన చోటే మళ్ళీ వెళ్ళి ఇబ్బంది గురి కామాకండి. ఇలా చెప్పానని ఎవరు తప్పుకో అనుకోవద్దు. ఇవన్నీ ఏంటంటే కుటుంబాల్లో ఎక్కువ డిస్టర్బెన్స్ కలిగించేది అయిన వాళ్ళే, కుటుంబాల్లో ఇబ్బంది పెట్టేది అయిన వాళ్ళే, కుటుంబం చిన్నాభిన్నం అయిపోవడానికి కారణం అయిన వాళ్ళే. ఏ కుటుంబం అన్నా బలంగా ఉండి నీ వెనకాల నించుంది అంటే ఆ కుటుంబం రెండు వైపులా సహకారం ఉంటేనే ఆ కుటుంబం వల్ల అవుతుంది తప్ప వన్ సైడ్ పుచ్చుకుని ఎప్పుడు వేలాడినా అవదు. అందుకని మీరు మంచివి ఏమున్నాయో అవి ఎలా మనం అట్టి పెట్టుకోవాలో జ్ఞాపకాలు గుర్తుపెట్టుకోండి. ఏవి చెడ్డగా ఉన్నాయో అవిని ఎలా వదిలేయాలో, ఎలా ప్రశాంతంగా ఉండాలో అవి గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు ఒక మనిషే పాకులాడుతూ ఒక మనిషే పోన్లే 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 అన్నారు అనుకోండి, ఎప్పుడప్పుడు వందో తప్పు అవుతుంది కదా, అప్పుడు చిరాకు వస్తుంది. ఏ ఇచ్చి ఎట్లాంటి వాళ్ళకా మనం చేసేది, ఇలాంటి వాళ్ళ గురించో మనం ఆలోచించేది, ఇలాంటి వాళ్ళ గురించో మనం మాట్లాడుకుంటుంది అని చెప్పి చిరాకు వస్తుంది. అంతే కదా. బాధలు అనేవి మర్చిపోవడానికి ప్రయత్నాలు చేయండి. ఒకటే అదే పనిగా రోజు మీ టాపిక్లోకి ఇంకో ఫ్యామిలీని తెచ్చుకుని పని వాళ్ళ టైంపాస్ చేసుకోవద్దు. టైంపాస్ చేసుకోవాలంటే వాకింగ్ వెళ్ళటం, యోగా చేసుకోవడం, లేకపోతే ఇట్లా ఏదైనా మంచి మంచి ప్రోగ్రామ్స్ చూడటం, లేకపోతే ఏదైనా టీవీ చూసుకోవడం, సినిమాకి వెళ్ళటం, అది మీ జీవిత లక్ష్యం. అంతేగాని ఏ ఆ బంధువు అప్పుడు ఏమన్నాడు మన్ని, అప్పుడు మనం వెళ్తే ఇలా చేశాడు కదా, వీడు అలా అన్నాడు కదా అని మనసులో పెట్టుకుంటుంటే కొన్నాళ్ళకి పిచ్చివాళ్ళం అయిపోయి రోడ్డు మీద తిరగాల్సి వస్తుంది. అందుకని ఫస్ట్ మనందరికీ మనశ్శాంతి లేని విషయాలు ఏంటంటే బంధువుల వల్ల. అందుకని బంధువులు ఎలా ఇబ్బంది పెడుతున్నారు ఏంటి అనే దానికంటే కూడా బంధువుల్ని ఎంత దూరంగా మీరు ఉండి అప్పుడప్పుడు మధ్య మధ్యలో మీరు వాళ్ళ గురించి తలుచుకోకుండా, వాళ్ళ పేర్లు తెచ్చుకోకుండా మనశ్శాంతిగా ఎందువల్ల మనం ఇబ్బంది పడ్డాం అనేది చూసుకుంటూ ఉంటే కనుక అంత ప్రశాంతంగా జరుగుతుంది. అర్థమైందా? అందుకంటే ఏం లేదు, కొత్త సంవత్సరంలో చక్కగా కొత్తగా జర్నీ స్టార్ట్ చేయండి, మనశ్శాంతిగా ఉంటారు. ఓకేనా? అంతే హ్యాపీగా ఉండటానికి ప్రయత్నాలు చేయండి. అంతేగాని పాతవి గుర్తు చేసుకుని బాధపడుతూ పాతవి గుర్తు చేసుకుంటూ అనవసరంగా ఇబ్బంది పడద్దు. ఓకే.